దేవా నీ స్పర్శతో.
ప్రియ దేవుని బిడ్డలారా, చిన్ననాటి ఓ అర్ధజాతీయము, కాచే చెట్టుకి రాళ్ళు దెబ్బలు మనమందరము విని ఉంటాము. దేవుని కార్యంలో, దేవుని రాజ్య విస్తరణలో క్రీస్తుకి ఎదురైన ఎన్నో విమర్శలున్నాయి. పరిసయ్యులు క్రీస్తుని తాగుబోతూ, తిండిబోతూ, వ్యభిచారులలో తిరుగువాడని దూషించారు. కానీ క్రీస్తు వారిని ఏమార్చారు. కానీ అండగా ఉండవలసిన కుటుంబమే ఆయనకి పిచ్చి పట్టింది, మతి చెలించింది అంటూ క్రీస్తుని క్రీస్తుని బాధకు బాధ వర్ణనాతీతము. వారి ఇంటిలోనికి వచ్చిరి. క్రీస్తు తన బంధువుల ఇంటికి వెళ్ళాడు. క్రీస్తు దేవుని పనిలో నిమగ్నమయ్యాడు. దేవుని కోసం మనము నించున్నప్పుడు మనలో ఎవ్వరూ ఉండరు. దేవుడు ఒక్కడే నిలుస్తాడు. నిజంగా దేవునికి పిచ్చి పట్టిందా? కట్టుకున్న బట్టలతో తన ప్రదేశం వీడి వేరొక చోటికి వెళ్ళాడు అబ్రహాము. సారాకు ముసలి ప్రాయంలో కుమారుడు జన్మిస్తాడని దేవుడు చెప్పాడు. సారా నవ్వింది దేవునికి వెర్రితనం చూసి. మూడు రాజ్యాల సైన్యాలను ఎదిరించడానికి కేవలం వంద మంది సైనికులు చాలు అంటున్నారు దేవుడు. మన అసలు అర్థం అది కాదు. దేవుడు ఏంటి ఇలా చేస్తున్నాడు అని. నా ఆలోచనలు మీ ఆలోచనలు వంటివి కావు. మన ఆలోచనలకు నా ఆలోచనలకు ఆకాశము భూమికి మధ్య ఎంత దూరం ఉందో అంత దూరం ఉంది. క్రీస్తు ప్రజల మీద ప్రేమతో తపించిపోయాడు. కానీ తన బంధువులు మనసు మాత్రం చలించలేదు. దేవుని సేవలో ఉన్న వారికి అన్ని వైపుల నుండి ఆటంకాలే. దేవుని సేవకుడంటేనే శ్రమల సేవకుడు. కావున క్రీస్తును ప్రకటించే వేళలో మన సొంత ప్రజలను అధిగమించి సేవ చేసేలా ప్రభువు మనలను తయారు చేస్తారు. క్రీస్తు కొరకు మేము అవివేకులము, కానీ క్రీస్తునందు వివేకులము. క్రీస్తు కావున క్రీస్తు కొరకు కుటుంబములో మనము అవివేకులమైన పర్వాలేదు. మన కుటుంబము మనలను వెక్కిరించే వెక్కిరించినా కానీ క్రీస్తులో వివేకవంతులమవుతాము. మొదట క్రీస్తు మహిమ తెలియలేదు బంధువులకు, కానీ చివరికి తన మహిమ కార్యం తెలిసి మరణం వరకు నడిచింది మరియ తల్లి. క్రీస్తు కొరకు తిరస్కరింపబడాలి, క్రీస్తునందు ఆనందింపబడాలి. లోకము నన్ను ద్వేషించినది, కావున మీరు ద్వేషిస్తున్నారు. కావున సత్య సువార్తకై ఒంటరి పోరాటం సాగిద్దాం. Thank you.